నమస్తే, Ohoy Cooking స్వాగతం. ఈరోజు రోజువారీ వంటలకి చేసుకోగలిగే బీరకాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. దీనికోసం ఈ beerakay chutney కోసం ఒక బీరకాయ తీసుకున్నాను. పైన కింద తొడిమ తీసేసుకొని ఎక్కడైతే తొక్క బాగాలేదో ఆ పార్ట్ మాత్రం నేను తీసేస్తున్నాను. మిగతాదంతా తొక్క వాడుకోవచ్చు, మంచి రుచినిస్తుంది chutney కి. కొన్ని బీరకాయలు చేదుగా ఉంటాయి, అందుకని ఒక్కసారి రుచి చూసి చేదుగా ఉంటే కనుక మనకి chutney చేసుకోవడానికి పనికిరాదు, తీయగా ఉంటే ఇంకా chutney మొదలు పెట్టేసేయచ్చు. దానికోసం 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని, నూనె కాగిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూను మినపప్పు వేసుకున్నాను. మినపప్పు వాసన చాలా బాగుంటుంది, అందుకనే కొంచెం ఎక్కువ వేసుకున్నాను. ఒక 10-12 మెంతుల గింజలు, ఒక చిటికెడు పసుపు, ఒక 1/8 స్పూన్ అంత పసుపు, పావు టీ స్పూను మంచి సువాసన ఉన్న ఇంగువ వేసుకుని ఇవంతా కాస్త చిట్పట్లాడాలి. తర్వాత ఒక చిన్న గోలీ అంత లేదంటే ఒక ద్రాక్ష అంత చింతపండు వేసుకున్నాను. ఒక 6 గుంటూరు ఎండు మిరపకాయలు వేసుకున్నాను. కొంచెం అది చప్పగా ఉండే వెరైటీ కాబట్టి కూరగాయ బీరకాయ, దానికి కాస్త కారం బాగుంటుంది. ఒక 6 మిరపకాయలు వేసుకుని వేయించుకుని కొంచెం వెచ్చగా అయిన తర్వాత పోపు మిక్సర్ జార్లోకి తీసుకుంటున్నాను. అది బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంత లోపల 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుని తరిగి పెట్టుకున్న ముక్కలు వేసుకుని సరిపడా ఉప్పు ఒక అర టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకుని మొత్తం కలిపేసుకుని మూత పెట్టుకుని 4-5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఈ ముక్కల్ని మగ్గించుకుందాం. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో పోపు వేసుకున్నాం కదా, దానికి ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేసుకుని ఈ పోపుకు మాత్రం సరిపడా ఉప్పు వేసుకుని బరగ్గా గ్రైండ్ చేసుకుని పెట్టుకున్నాను. 4-5 నిమిషాలు అయిన తర్వాత ఈ బాండ్లీ మూత తీసి చూసుకుందాం. ఒకసారి అంతా కలుపుకుంటే చూస్తేనే మనకి తెలుస్తుంది ముక్కలు కాస్త మెత్తపడ్డాయి. 1-2 మెదిపి చూసుకున్నాను, వెంటనే మెత్తగా అయిపోతున్నాయి, చితికిపోయినాయి. అందుకని ఇది ఇప్పుడు రూమ్ టెంపరేచర్కి వచ్చేదాకా ఈ ముక్కల్ని ఇలాగా వదిలిపెట్టేసేద్దాం. ఇప్పుడు కొంచెం వెచ్చగా అయిన తర్వాత ఆల్రెడీ మనం చేసి పెట్టుకున్న పోపు మిశ్రమం గ్రైండ్ చేసి పెట్టుకున్న దాంట్లో వేసుకుని జస్ట్ మనం పల్స్ మోడ్లో చేసుకుంటే సరిపోతుంది. ఆన్ ఆఫ్ ఒక్కసారి అలాగా చేసుకుంటే చాలు, మనకు అక్కడక్కడ ముక్కలు కనిపించేట్టుగా గ్రైండ్ చేసుకోండి. అప్పుడు beerakay chutney చాలా బాగుంటుంది. ఇది అన్నానికి, దోశకి, చపాతీకి, ఏ రకమైన రొట్టెకి కూడా చాలా చాలా బాగా సూట్ అవుతుంది. పైన కొంచెం కొత్తిమీర సన్నగా తరిగింది వేస్తున్నాను. మీరు ఒకసారి చేసుకుని మీ అభిప్రాయం చెప్పగలరు. ధన్యవాదాలు.